రోజురోజుకు మనుషుల్లో మానవత్వం కనుమరుగవుతోంది. సాటి మనిషికి సాయం చేసేవారే కానరాకుండా పోతున్నారు. సాయం చేయకపోగా కొందరు ఎదుటివారిని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి పైశాచిక ఆనందం పొందుతున్నారు. ఇలాంటి ప్రస్తుత పరిస్థితుల్లో మనుషుల కంటే జంతువులే నయమనిపిస్తోంది. తాజాగా ఓ వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఓ పిల్లి రోడ్డు మధ్యలో ఉండటం చూసిన కుక్క అక్కడికి వెళ్ళింది. చివరకు ఏం చేసిందో మీరే చూడండి. సోషల్ మీడియాలో ఈ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ పిల్లి రోడ్డు దాటే సమయంలో సడన్ గా వాహనాలు రావడంతో మధ్యలో ఆగిపోయింది. వాహనాల రద్దీ ఎక్కువగా ఉండటంతో అటు ముందుకు వెళ్లలేక ఇటు వెనక్కి వెళ్లలేక ఇబ్బంది పడుతోంది. దూరం నుంచి పిల్లిని గమనించిన కుక్క మెల్లగా దాని సమీపానికి వెళ్ళింది. కుక్కను చూసిన పిల్లి తనను ఎక్కడ కొరికేస్తుందేమో అని భయపడింది. కానీ కుక్క మాత్రం అందుకు పూర్తి విరుద్ధంగా పిల్లిని రక్షించేందుకు సిద్ధమైంది. పిల్లిని ఎలాగైనా రోడ్డు దాటించాలని అనుకుంది. కొద్దిసేపటి తర్వాత చివరికి పిల్లి మెడ పట్టుకుని ఎంతో జాగ్రత్తగా రోడ్డు అవతలి వైపునకు తీసుకొచ్చింది. ఫుట్పాత్ పైకి తీసుకొచ్చి రోడ్డు పైకి వెళ్లకుండా జాగ్రత్తగా పక్క నుంచి వెళ్ళిపో అని జాగ్రత్తలు చెప్తున్నట్లుగా పిల్లిని వదిలేసింది. ఈ ఘటనను అక్కడే ఉన్నవారు వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. మనుషుల కంటే ఈ కుక్క ఎంతో మేలు అంటూ కొందరు, మానవత్వం అంటే ఈ కుక్కను చూసి నేర్చుకోవాలి అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో ఒకటి పాయింట్ ఆరు మిలియన్లకు పైగా వ్యూస్ను సొంతం చేసుకుంది.